హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఇవాల్టి వీడియోలో సంక్రాంతి స్పెషల్గా శనగపిండి వేయకుండా కారం పూసని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అలాగే ఈ కారం పూసని నేను చెప్పే కొలతలు టిప్స్తో చేశారంటే మనకి బయట స్వీట్ షాపుల్లో అమ్మే కారం పూస కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరి కరకరలాడే ఈ కారం పూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి వీటెక్కిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు సాయి మినపగుళ్ళు వేసుకోవాలండి. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్పుతో తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఈ కప్పులు లేకపోతే మీ ఇంట్లో ఉన్న గిన్నె అయినా సరే గ్లాస్తో అయినా సరే ఇలా కొలతలుగా తీసుకోండి. మినపగుళ్ళు బదులు సాయి మినపప్పు అయినా వేసుకోవచ్చండి. నెక్స్ట్ అదే కప్పుతోటి పావు కప్పు సాయి పెసరపప్పు వేసుకోండి. ఇక్కడ నేను అరకప్పు సాయి మినపగుళ్ళు తీసుకున్నానండి, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇలా కొలతగా వేసుకుంటేనే మీకు కారం పూస క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి సువాసన వస్తే వేగిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్నాక చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీలోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలుకులు లేకుండా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వామును వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఈ స్టేజ్లో వాము వేసుకోవడం వలన కచాపచాగా నలిగి చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. మినపప్పు పెసరపప్పుని రెండింటిని కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఈ పిండిని ఒక అరకప్పు తీసుకున్నాను నేను. అరకప్పు మినప్పిండికి 2 కప్పులు బియ్యపిండిని వేసుకోవాలండి. మీరు కప్పు మినప్పిండి తీసుకుంటే 4 కప్పులు వరిపిండిని తీసుకోవాలి. ఇప్పుడు మంచి కలర్ కోసం ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి ఒక కప్పున్నర నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతుందండి. పిండి గట్టిగానే కలుపుకోవాలి. పిండిని ఎక్కువ ఫ్రెష్ చేయకుండా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే కారం పూస గుల్ల గుల్లగా మనకి స్వీట్ షాపుల్లో వేసే కారం పూసలాగా వస్తుంది. నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఆ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కారం పూస వేసే గొట్టాలను తీసుకుందాము. చూడండి, ప్లేటు నేను ఎంత సన్నగా ఉన్న ప్లేటుని తీసుకున్నానో. కారం పూసకి ఇలాంటి ప్లేట్ అయితే సరిపోతుంది. పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకుని అందులో వేసుకోవాలి. పిండిని గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు పోసి సాఫ్ట్గా కలుపుకోండి. కొంచెం లూజ్గా ఉంటేనే కారం పూస కరెక్ట్గా దిగుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా కారం పూస వేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత సన్నగా వస్తుందో. పచ్చిపిండిని వేస్తున్నాం కాబట్టి నూనె అలా నుగురులుగానే వస్తుందండి. కానీ గరిటెతో తిప్పొద్దు.
ఆయిల్ అలా పొంగడం ఆగిందంటే ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు గరిటెతోటి తిప్పి రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు కూడా ఫ్రై అయ్యాక తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవడమేనండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో కారం పూస. అచ్చం మనకి స్వీట్ షాపుల్లో వేసే లాగానే వస్తాయండి. శనగపిండి వేయకోకుండానే కారం పూసని ఇలా కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి కరకరలాడే కారం పూస పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళకి గ్యాస్తో బాధపడేవారు ఉంటారు కదండి. శనగపిండితో వేసే ఏ రెసిపీ అయినా వాళ్ళు తినరు కదండి. అలాంటి వారి కోసం ఇలాగా శనగపిండి లేకుండా ఇలా కారం పూస వేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినొచ్చు ఈ సంక్రాంతికి. కారం పూసని వేయడం పెద్ద కష్టమేం కాదండి. ఓన్లీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే వేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయవచ్చు. మరి ఈ సంక్రాంతికి వంట రాని వారు కూడా ఎలా వేయాలని బాధపడకుండా ఇలా ఈ వీడియోని చూసి చాలా ఈజీగా ఈ కారం పూసని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక హెల్దీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.